హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది ఉల్లి పరోటా. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి గోధుమ పిండితో ఉల్లి పరోటా చేశానండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. నేను తీసుకున్న కొలతలకి ఇన్ని పరోటాలు వచ్చాయి. ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కప్పున్నర గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఈ కప్పుతో కప్పున్నర తీసుకున్నానండి. అందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోండి. నేనైతే నెయ్యి వేసాను. వేసి బాగా ఈ పిండికి పట్టేలా ముందు బాగా ఇలా కలిపేసేయాలి. ఒక రెండు నిమిషాలు ఇలా పట్టించండి బాగా పిండికి ఆయిల్ నెయ్యి మొత్తం. ఇలా నలుపుతూ కలిపేసేయండి. కొంచెం ముద్దలాగా వస్తుంది, అలా కలపాలి. ఇక్కడ చూడండి, చాలా స్మూత్గా వచ్చింది కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ సేమ్ మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసేయండి. కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఇక్కడ చూడండి, ఇలా కలపాలి. ఇప్పుడు పైన కొంచెం నెయ్యి లేదంటే ఆయిల్ వేసుకుని పైన ఇలా రాసేయండి. అలా రాసేయండి, చాలా స్మూత్గా అవుతుంది. అలా రాయటం వలన పిండి కూడా చాలా బాగుంటుందండి, స్మూత్గా మంచిగా ఉంటుంది. ఇలా రాసేసేయండి. మూత పెట్టేసి ఒక పావు గంట పక్కన ఉంచేసేయండి. ఒక పదిహేను నిమిషాలు మనం స్టఫింగ్ చేసుకోవాలి కదా, అలా అప్పటి వరకు నాననివ్వండి. ఇప్పుడు నేను స్టఫింగ్ కోసం ఇక్కడ మూడు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పైన పొట్టు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసేయండి. మరీ సన్నగానే ఉండాల్సిన అవసరం లేదండి, ఇలా కట్ చేస్తే సరిపోతుంది. కట్ చేసిన తర్వాత ఇలా నలుపుతూ ఇలా అనేసేయండి, విడివిడిగా సపరేట్ అయిపోతాయి అన్నీ. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఈ ఉల్లిపాయలు మొత్తం వేసుకోండి.
ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఇక్కడ మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మీరు మీ స్పైసీ తగ్గట్లు వేసుకోండి. కొంచెం ఒక ఇంచు అల్లం ముక్కలుగా కట్ చేసి వేయండి. ఒక్క చక్కగా ఇలా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఉల్లిపాయల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ధ ధనియాల పొడి ఉంటుంది కదండి, అది పావు టీ స్పూన్ వేసుకోండి. గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకోవాలి. టే కారము పావు టీ స్పూన్ వేసుకోండి. వాము ఒక టీ స్పూన్ వాము వేసుకోండి. టేస్ట్కి సరిపడా పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇందా పిండిలో వేసాం కదా, ఇందులో కూడా ఒక పావు టీ స్పూన్ వేయండి. కొత్తిమీర సన్నగా తరిగి కొత్తిమీర వేసేయండి. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు పుట్నాల పప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని మిక్సీ పట్టేసేయండి మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసి ఉల్లిపాయల్లో వేసేసేయండి. ఇది ఎందుకు వేస్తున్నామంటే మనం ఉల్లిపాయలు నీరు ఊరుతుంది కదా, అలా నీరు రాకుండా ఇది తేమ తీసి పుట్నాల పప్పు పిండి తేమ తీసుకుంటుందన్నమాట. పుట్నాల పప్పు లేకపోతే శనగపిండి కూడా వేసుకోవచ్చు మీరు, అయితే దేని టేస్ట్ రాదనమాట, కొంచెం టేస్ట్ తగ్గుతుంది. ఇలా కలపటం వల్ల మనం ఒక గంట తర్వాత చేసుకున్నా కానీ మీకు ఉల్లిపాయల్లోకి వాటర్ అనేది రాదు. అది పిండి తీసేసుకుంటుంది, ఆ వాటర్ మొత్తం కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. బాగా కలిపేసేయండి మొత్తం కూడా. ఇప్పుడు పక్కన ఉంచేసేయండి. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ చూడండి, చాలా స్మూత్గా బాగా నానిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానిందండి ఇక్కడ. మళ్ళీ ఒక్కసారి ఇలా బాగా కలిపేసిద్దాం. ఎంత స్మూత్గా కనిపిస్తుందో చూడండి ఇక్కడ. ఇప్పుడు మనకు పరోటాకి తగ్గట్లుగా ఎంత కావాలో అంత ముద్దలుగా చేసుకోవాలండి. నేను ఇక్కడ చూడండి ఎంతెంత తీసుకుంటున్నాను. మీకు ఎంత పరోటా కావాలంటే అంత ముద్దలుగా తీసుకోవాలి. అన్నీ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి బౌల్లోకి పొడిపిండి తీసుకోండి. ఈ ముద్దని పిండి ముద్ద ఒక్కొక్కటి తీసుకొని అందులోకి ముంచేసి కొంచెం పరోటా చపాతీలాగా మనం పూరికి చేస్తాం చూసారా, ఆ సైజులో చిన్నగా చేసేయండి ముందు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కర్రతో కొంచెం ఇలా చేసేయండి. ఇప్పుడు ఇందులో కింద మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, అది ఒక రెండు స్పూన్ల వరకు పెట్టేసుకోండి.
ఇలా పెట్టుకున్న తర్వాత చుట్టూ అంచుల్ని పైకి తీసుకొచ్చుకుని పైన కప్పేసేయండి. ఈ స్టఫింగ్ మొత్తం కూడా ఇలా మూసేసేయాలి. ఈ పిండితో కప్పేసేయండి. పైన మీకు ఎక్స్ట్రా పిండి అవసరం లేదనుకుంటే తీసేసుకోవచ్చు, నేను అలానే పెట్టేస్తున్నాను. ఇలా పొడిపిండి చల్లండి. ఇక్కడ మాత్రం పొడిపిండి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా చేయటానికి పొడిపిండి చల్లుకుంటూ ఉండాలి. ఇలా చల్లి ఇప్పుడు కర్రతో మరీ ఎక్కువగా రుద్దొద్దండి, కొంచెం అలా టచ్ చేసి రౌండ్ షేప్గా మనం పరోటా ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు చేసుకోవచ్చు రౌండ్గా. మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, లైట్గా అనండి. మరీ ఎక్కువగా చేస్తే ఉల్లిపాయలు అవి బయటకు వచ్చేస్తాయి. లైట్గా అనేసేయండి. నేను ఈ సైజులో చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో చేతికి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పొడిపిండి అయితే ఎక్కువగానే పడుతుందండి. ఇలా స్టఫింగ్ పెట్టుకొని ఇప్పుడు చేతిలోకి తీసుకోండి. మీకు అలా రాకపోతే ఇలా చేతిలో తీసుకొని మడుచుకోవచ్చు. ఇందుకోసం ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా ఇలా చేతిలో తీసుకుని మడుచుకొని ఇలా అనుకొని మళ్ళీ పొడిపిండి జల్లేసుకొని మళ్ళీ లైట్గా టచ్ చేసుకుంటూ పరోటా చేసేసుకోవటమే. కొంచెం బయటికి ఉల్లి ముక్కలు కనిపించినా ఏమవ్వదండి, అక్కడ పొడిపిండి చల్లేసేయండి, కవర్ అవుతుంది. చాలా చక్కగా వస్తాయండి, ఎంత చేతకాని వాళ్ళు కూడా చేసేయచ్చు దీన్ని. ఇక్కడ పొడిపిండి ఎక్కువగా ఉంటే ఇలా దులిపేసేయండి. ఇప్పుడు మీకు ఇంకొకటి కర్రతో పని లేకుండా చూపిస్తున్నాను చూడండి. నేను మీకు ఏది ఈజీగా ఉంటే అలా చేసుకుంటారని ఇలా చూపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి నేను చూపించేది. ఇలా కర్రతో పని లేకుండా చేత్తోనే ఇలా పూరీలాగా చేసేసుకుని స్టఫింగ్ పెట్టేసుకుని మళ్ళీ ఇలా మడిచేసుకుని, ఇందాక ఫస్ట్ రెండు కూడా మనం కర్రతో చేసాం కదా పూరీ కర్రతో, అలా అవసరం లేకుండా ఇక్కడ చేత్తోనే వస్తుందని చెప్పటానికి కోసం మీకు ఇలా.
కొంచెం అలా టచ్ చేసేసి ఇప్పుడు ఇలా చేసిన పరోటాని కర్రతో కూడా రుద్దే పని లేకుండా ఇంకొకటి మీకు చూపిస్తానండి. దాన్ని కర్రతో కూడా రుద్దే పని లేదు, మీకు చేత్తోనే చేసేసుకోవచ్చు. అలా కూడా వస్తాయి. మీకు ఇలా వస్తాయా రాదా అనే డౌట్ తీరటం కోసం నేను చూపిస్తున్నాను అన్నమాట. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాగా వేడి రావాలి పెనం. పెనం వేడిచ్చిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకుని ఇలా అట్ల కాడతోనే తీసేసుకుని వేసుకోవచ్చు. చేత్తో అయినా వస్తాయి, అట్ల కాడకైతే ఈజీగా వస్తాయి. ఇలా వేసేసుకొని మార్చి మార్చి చుట్టూ ఆయిల్ వేయండి ముందు, తర్వాత పైన కూడా కొంచెం రాసేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి, కాలవని కాలనివ్వండి. చపాతీని మనం ఎలా లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటామో అలా కాలనివ్వండి. భలే స్మూత్గా ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. ఇప్పుడు కర్రతో పని లేకుండా మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తోనే చేసేసుకుని స్టఫింగ్ పెట్టేసుకుని ఇలా పొడిపిండి చల్లేసుకుని ఇంక చేసే చేత్తోనే చేసేయండి. ఇక్కడ నేను చూడండి చేస్తూనే ఎలా చక్కగా వస్తున్నాయో. ఇది ఇంకా ఈజీగా ఉంటుందండి. మీకు కర్ర కొంచెం ఎక్కువగా టచ్ చేస్తే కొంచెం వెడల్పు ఎక్కువ అవ్వదు అవుతుంది. అలా కాకుండా ఇలా చేత్తో అయితే మనకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. ఇలా కూడా వచ్చేస్తాయి. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసేయండి. చపాతీలాగా ఇక పెనం మీద వేసుకొని ఆయిల్ రాసేసుకొని అటువైపు ఇటువైపు రాసేసుకొని చపాతీని ఎలా కాల్చేస్తామో మనం వీటిని కూడా అలా కాలనివ్వాలి. ఇక్కడ చేత్తోనే వస్తుంది చూడండి. ఈ పొడి పొడిని అంతా దులిపేసుకోండి, పైన ఇలా దులిపేసుకుని ఇప్పుడు పెనం మీద వేసేసుకోండి. ఇలా చేసిన ఈ పరోటాలు చూడండి భలే టేస్టీగా ఉన్నాయండి. అసలు మేమైతే కర్రీస్ కూడా లేకుండానే తినేసాము, అంత బాగున్నాయి. మీకు ఆరిపోతే గట్టి పడతాయో అనే డౌట్ లేదు. ఆరిపోయినా కానీ చల్లారిపోయినా కానీ మీకు అదే టేస్ట్ ఉంటుంది, గట్టిగా అవ్వవు, మెత్తగా స్మూత్గా వస్తాయన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.